కిలాడి అత్త చలాకి కోడలు 21వ భాగం. కనకం ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని ఎదురుచూస్తున్నారు ముగ్గురు. కనకం బయటికి రాగానే, కనకం ఏమైంది అని అడిగింది యామిని. బావా పాలు తాగాడమ్మా. ఇక సూరమ్మ, యామిని, ప్రసాదు సంతోషం పట్టలేకపోతున్నారు. వాడికి మైకం రావడానికి కనీసం 10 నిమిషాలు పడుతుంది, తర్వాత వాడి పరిస్థితి ఏంటో చూద్దాం అంది యామిని. సుబ్బుకి ఉన్నట్టుండి మైకం కమ్మింది. ఏంటిది, ఎప్పుడూ లేనిది ఇలా ఉంది అనుకుంటూనే బెడ్ మీద వాలిపోయాడు సుబ్బు. సోయ నిద్రపోతున్నాడు. సుబ్బు నిద్రపోవడం గమనించి, కనకం వాడు నిద్రపోతున్నాడు, వెళ్ళు, నేను చెప్పింది గుర్తుందిగా, గుర్తుంచుకోండి, నా మనసు చంపుకుని మీకోసం వెళ్తున్నా అని సుబ్బు గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకుంది కనకం. పూర్తిగా తెల్లవారింది. సుబ్బు ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ, ధనా ఎప్పుడొస్తావు అని దన్న తలుచుకుని, ఏం చేస్తుందో నా వయ్యారి భామ, నిద్రలేచిందో లేదో ఒకసారి ఫోన్ చేద్దాం అని కళ్ళు తెరిచి ఫోన్ అందుకోపోయాడు. తన బెడ్పై కూర్చుని ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది. వెంటనే పక్కకు తిరిగి చూశాడు. నిద్ర కళ్ళతో ఎవరో అర్థం కాలేదు సుబ్బుకి. కళ్ళు తుడుచుకుని చూశాడు. ఒక ఆడమనిషి సుబ్బు పక్కన కూర్చుని చెరిగిన జుట్టుతో కాళ్ళు రెండూ ముడుచుకుని ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. తనను ఆ పరిస్థితుల్లో చూసి బిత్తరపోయాడు సుబ్బు. ఒక్క ఉదుటున బెడ్ దిగి, ఎవరు నువ్వు, నా గదిలో ఎందుకున్నావు? ఆ అమ్మాయి సుబ్బు మాటలు పట్టించుకోకుండా ఏడుస్తూనే ఉంది. ఇంతలో బయట ఏదో గందరగోళంగా అనిపించింది. ఇటు చూస్తే ఈ అమ్మాయి ముఖం దాచుకుని ఏడుస్తుంది. ఎవరో దబదబామని డోర్ కొట్టారు. సుబ్బు గబగబా వెళ్ళి డోర్ తీశాడు. సూరమ్మ ఏడుస్తూ, ఒరే సుబ్బు, సుబ్బు. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటి అత్తయ్య మామయ్య కంగారుగా ఉన్నారు, ఏమైంది చెప్పమ్మా. ఏం చెప్పమంటావు సుబ్బు, ఉదయం నుంచి మన కనక మహాలక్ష్మి కనిపించట్లేదురా. సుబ్బుకి డౌట్ వచ్చింది. ఇక్కడ కనకం కనిపించట్లేదు, మరి లోపల ఎవరో అమ్మాయి ఏడుస్తుంది, అసలు ఏం జరుగుతుంది? సూరమ్మ ఏడుస్తూ ఏడుస్తూ సుబ్బు గదిలోకి వచ్చింది. సూరమ్మ కన్ను బెడ్పై కూర్చుని ఏడుస్తున్న అమ్మాయిపై పడింది. సుబ్బు, ఎవర్రా ఈ అమ్మాయి? తనా వచ్చిందా? అలా ఎలా వస్తుంది చెప్పా పెట్టకుండా? నీ గదిలోకి ఎలా వచ్చింది? ఆషాఢ మాసంలో ఎలా వస్తుంది? అసలు ఇలా వస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు? బుద్ధి లేకపోతే సరి. ఫోన్ చేయరా ధనా నాన్న నాగేశ్వరరావుకి ఫోన్ చేయి, నాలుగు మాటలు అడుగుతాను. అమ్మా అమ్మా ఆగు, అంత తొందర ఎందుకు? తన అలా ఎలా వస్తుంది చెప్పా పెట్టకుండా? అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా పంపిస్తారు? మరి తన కాకుండా ఎవరుంటారా నీ గదిలో? ఏమో తెలియదమ్మా, ఉదయం లేచి చూసేసరికి నా పక్కనే కూర్చుని ఏడుస్తుంది. ఉండు నేను చూస్తాను అంటూ, ఏ అమ్మాయి ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, మా అబ్బాయి గదిలోకి ఎలా వచ్చావు అని గుచ్చి గుచ్చి అడిగింది. అయినా ఆ అమ్మాయి ఏడుస్తూనే ఉంది. ఇది అలా మాట వినదులే గాని దీని పని చెప్తా ఉండు అని ఆ అమ్మాయి రెక్క పట్టుకుని బలంగా లాగేసరికి చెరిగిన జుట్టంతా ఓ ప్రక్కకు పడి ముఖం కనిపించింది. సుబ్బుతో సహా అక్కడ ఉన్నవారంతా బిత్తరపోయారు. అమ్మా కనకం, కనకం, ఉదయాన్నే నువ్వు ఈ రూమ్లో కనిపించకపోయేసరికి చాలా భయపడ్డాం తల్లి. ఇక్కడే బావ దగ్గరే ఉన్నానని చెప్పొచ్చు కదా అంది సూరమ్మ. దాంతో కనకం అత్తా అంటూ బావురుమంది. సూరమ్మను వాటేసుకుని ఏడవటం మొదలుపెట్టింది. సుబ్బు ఏమైందో అర్థం కాక తెల్లమొహం వేసుకుని చూస్తున్నాడు. ఏమైంది కనకం, ఏమైందమ్మా? మొహమంతా వాడిపోయింది, కళ్ళేంటే చింతనిప్పుల్లో ఎర్రగా ఉన్నాయి, ఎందుకమ్మా అంతలా ఏడుస్తున్నావు అని సముదాయిస్తుంది సూరమ్మ. ఎంత ఊరుకోబెట్టినా కనకం కన్నీటి ధార ఆగట్లేదు. అత్తయ్య, నేను తప్పు చేశాను. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను. ఏం తప్పు చేశావు కనకం, ఏమైంది అని సూరమ్మ పదే పదే అడిగింది. అప్పుడు యామిని ముందుకొచ్చి వామ్మో వాయో అని గుండెలు బాదుకుంటూ, దాని అవతారం చూస్తుంటే మీకు తెలియట్లేదా వదినా? ఓసి పాపిష్టిదానా, ఎంత పని చేశావే? అందుకే నాన్నయ్యే పట్టుబట్టి మరి ఇక్కడికి వచ్చేదాకా ఊపిరాడలేదు. చూడండి చూడండి నీ కూతురు ఎంత పని చేసిందో, ఇప్పుడు ఏం చేస్తారో చేయండి. యామిని ఏమంటున్నావే? నాకు అర్థం కావడం లేదు. అర్థం కావట్లేదా? కానట్టు నటిస్తున్నారా వదిన గారు? ఏం మాట్లాడుతున్నావే? ఇంకా ఏం చెప్పమంటారు? పెళ్ళైన ఓ మగాడితో చ తల్లినై ఉండి నేను ఆ మాట నా నోటితో చెప్పలేను. నీ కొడుకు అంతగా ఉండలేని వాడు పెళ్ళాం దగ్గరికి పోవచ్చు కదా. ఈ తంతు మొత్తం చూస్తున్న చలమయ్య గారు, యామిని ఇంకా ఆపుతావా? నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరూ లేరు. అసలేం జరిగిందో తెలుసుకోకుండా ఏంటి రభస? కనకం ఇటు రామ్మా అని పిలిచింది సూరమ్మ. ఏం జరిగిందో చెప్పు. కనకం తన నోటి నుంచి వచ్చే మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. కనకం వెక్కి వెక్కి ఏడుస్తూ అత్తయ్య అత్తయ్య, బావా బావా అని చెప్పడం మొదలుపెట్టింది. రాత్రి బావకు పాలివ్వడానికి వచ్చినప్పుడు అందరూ నిద్రపోయాక బావ నన్ను తన గదిలోకి రమ్మన్నాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు కనకం, చెంప పగిలిద్ది అని చేయి చేసుకోబోయాడు. ఆగరా నువ్వు, నువ్వు చెప్పు కనకం. నేను అలాగే మీరంతా నిద్రపోయాక బావగదికి వెళ్ళాను అని ఆపేసింది. ఆ తర్వాత బావ నేను గదిలోకి వెళ్ళాక రూమ్ గడియ పెట్టి నా దగ్గరకు వచ్చి, కనకం నువ్వంటే నాకు చాలా ఇష్టం అని నాపై చేయి వేశాడు. బావా, నీకు పెళ్ళయింది తెలుసు కనకం, ఎందుకో నిన్ను మర్చిపోలేకపోతున్నా. నా వల్ల కాదు కనకం, నేను ఇక అందరి ముందు నటించలేను. ఇప్పుడు మన మధ్య ధన కూడా లేదు.
ఈ ఒక్కసారి నా మాట విను. బావా, నీ ఆలోచన మంచిది కాదు, చాలా తప్పు. బావా, దాన్ని మోసం చేయకు. దాన్ని మోసం చేయట్లేదు కనకం, నీకు న్యాయం చేస్తున్నా. వద్దు బావా వద్దు అనే కొద్దీ బలవంతం చేశాడు. నీ బోరున ఏడ్చింది కనకం. ఇక ఆపు, మిమ్మల్ని ఇంట్లో పెట్టుకుని మా కొంపకు మేమే నిప్పు పెట్టుకున్నాం. అభం శుభం తెలియని వాడి మీద ఇన్ని నిందలు వేస్తున్నావు కనకం, నీకు అసలు మనస్సాక్షి ఉందా కనకం అన్నాడు చలమయ్య గారు. నాన్న వద్దు, తన్నేమనకండి, ఇప్పుడు నేను ఎంత చెప్పినా వినరు. కనకం ఊరుకో అమ్మా, నీ మేనత్త నేనున్నాను నీకు అండగా, భయపడకు, పదపోద అని సూరమ్మ కనకాన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళింది. ఒరేయ్ సుబ్బు, కనకం చెప్పిందంతా అబద్ధం. నువ్వెందుకు ప్రతిఘటించలేదు? కాముగా ఎందుకున్నావు? నువ్వు నెమ్మదిగా ఊరకుండటానికి ఇది చిన్న విషయం కాదురా, చాలా పెద్ద నింద వేశారు నీ మీద. కోడలు ధనకి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? ధన గురించి నాకు పూర్తిగా తెలుసు నాన్న, అలాగే కనకం గురించి కూడా నాకు తెలుసు. ఇంత పెద్ద నిందను తను కూడా మోయాల్సిందే కదా నాన్న. అయినా కూడా తను తల వంచిందంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉంది. అదేంటో ముందు తెలుసుకోవాలి. ఆ తర్వాత దానికి కారణమైన వాళ్ళ భరతం పట్టాలి. అప్పటి వరకు మీరు కూడా కాస్త నెమ్మదిగా ఉండండి నాన్న. ఏమోరా సుబ్బు, ఈ విషయం బయటికి పొక్కకముందే వీలైనంత త్వరగా దీనికి పరిష్కారం వెతుకు. సరే నాన్న, నేను చూసుకుంటాను అన్నాడు సుబ్బు. అప్పటి నుంచి సుబ్బు కూడా కనకంతో కొంచెం సాన్నిహిత్యంగా మెలగసాగాడు. చూసావా వదిన, నేను వేసిన ప్లాను ఎంత చక్కగా పనిచేసిందో. సుబ్బుకి కనకాన్ని మోసం చేశాననే భావన కలిగినట్టుంది. తన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అన్నట్టు వదిన, ఆవిడ గారు ఎప్పుడు వస్తుందంట అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఆమెని. అది రేపు వస్తుందంట, వాళ్ళ నాన్న కబురు చేశాడు. అవునా, రాని రాని వదిన, వచ్చిన మరుసటి రోజునే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పంపించేద్దాం. మరుసటి రోజు రానే వచ్చింది. తన తన పుట్టింటి నుండి అత్తింటికి రెడీ అవుతుంది. ఏంటి సుబ్బుగారు ఇంకా ఫోన్ చేయలేదు? నేను చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. ఎప్పుడూ ఇలా జరగలేదు. నా ఫోన్ కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూసేవారు. అలాంటిది నేను తన దగ్గరికి వెళ్తున్నానని తెలిసి కూడా ఫోన్ చేయలేదు. సర్లే, ఆయన ఏదో చాలా బిజీలో ఉండుంటారు. లేకపోతే నాకు ఫోన్ చేయకుండా అస్సలు ఉండలేరు. వెళ్ళగానే గట్టిగా కౌగిలించుకుని ముద్దులతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తారేమో. అప్పుడు నేను ఇంకా కొంచెం బెట్టు చేస్తాను. తను నా కౌగిలి కోసం ఆరాటపడుతూ నా వెంట పడతారు. మరి నేను తనకు చిక్కకుండా కొంచెం సేపు ఉడికిస్తాను. అప్పుడు సుబ్బుగారు నాపై అలిగి కూర్చుంటారు. అప్పుడు నేను మెల్లగా తన కౌగిల్లో వాలిపోయి తన అలక మొత్తం తీర్చేస్తాను అని తన మనసులోని కోరికలన్నీ ఒక్కసారిగా ఉప్పొంగుతూ ఉన్నాయి. ఇలా భర్త ఆలోచనలతో తన మనసంతా నిలువెల్లా పులకించిపోతుంది. నెల రోజుల విరహవేదన్ని, భర్త ఎడబాటుని తనతో పాటు మోసుకెళ్ళడానికి రెడీ అయింది. తన మీ అత్తవారికి సారే, అల్లుడు గారికి నీకు కొత్త బట్టలు, అలాగే చలిమిడి, తాంబూలం, 4 రకాల పిండి వంటలు అన్నీ సర్దిపెట్టాను. పుట్టింటి వారి నుండి నీకు ఎలాంటి అపవాదు రాకుండా అన్నీ పంపిస్తున్నాను తల్లి. ఈ నెల రోజులు తర్వాత మా ఇంటి లక్ష్మీదేవి మమ్మల్ని విడిచిపోతుంది. అయినా మాకు సంతోషమే తల్లి. మా ఇంటి లక్ష్మి ఆ ఇంటికి బోలెడంత సౌభాగ్యాన్ని, కుటుంబంతో ఎలాంటి కలహాలు లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం తల్లి. అత్తింటి వారు ఒక మాట మీరినా కూడా పంతాలకి పోకుండా సర్దుకుపోతూ ఎల్లవేళలా భర్త కనుసన్నల్లో నడుస్తూ పిల్లా పాపలతో నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా వర్ధిల్లు తల్లి అని దీవించారు తన తల్లిదండ్రులు. తనతో పాటు చీరే సారే మొత్తం తీసుకుని తన అత్తవారింటికి బయలుదేరారు తన తల్లిదండ్రులు శాంతమ్మ, నాగేశ్వరరావు గారు. తన తన అత్తవారింటికి వెళ్ళగానే ఏం జరగబోతుంది? కనకం ఆడుతున్న నాటకం సుబ్బు కనిపెట్టగలడా లేదా తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.